మూడు మతాల ముచ్చటైన ఆలయం అది. ఆ ఆలయంలో 3 రోజులు అంటే అటు భోగి నుంచి ముక్కనుమ వరకు ఒక పెద్ద జాతర జరుగుతుంది. ఆ జాతరలో ఇసుకేస్తే రాలని జనం వస్తారు. మూడు మతాలైన జైన, బౌద్ధ, శైవ ధర్మాలు చెందిన ఆనవాళ్ళు ఇక్కడ చూడవచ్చు. ఆ స్వామి దర్శించుకోవాలంటే 164 మెట్లు ఎక్కాలి. కొండ పైభాగం నుంచి కష్టాన్ని మర్చిపోయేంత వరకు అక్కడ ఎక్కుతూ మొత్తం కొండ పైన ఉన్న అందాలను చూడవచ్చు. ఆ కొండ పేరే sangameswara konda. ప్రతి ఏటా భోగి నుంచి ముక్కనుమ వరకు జరిగే ఈ జాతర చాలా బాగుంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న 500 ఏళ్లకు పై పడ్డ కొండే ఇది. ఈ కొండపై పరమశివుడు కొలువై ఉండడంతో గతంలో బుద్ధ, జైన, శైవ ధర్మాల ఆనవాళ్ళు కూడా ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం అయితే పరమేశ్వరుడినే కొలుస్తారు ఇక్కడ. దీన్ని సంగమేశ్వర కొండగా పిలుస్తారు. ప్రతి ఏటా ఇక్కడికి జాతర నిర్వహిస్తారు. భోగి సాయంత్రం నుంచి మొదలైన ఈ జాతర కనుమ ముక్కనుమ రోజు సాయంత్రంతో ముగుస్తుంది. ఆమదాలవలస పట్టణానికి దాదాపు 3 కిలోమీటర్ల దూరంలో గాజుల కొలివలసలో ఈ ప్రదేశం ఉంది. ఈ కొండ చరిత్ర 12వ శతాబ్దం చెందిందని 1982లో సర్వే చేసిన పురావస్తు శాఖ అధికారులు తెలిపారు. జైన, బౌద్ధ, శైవ ధర్మాలు చెందిన ఆనవాళ్ళు కూడా ఇక్కడ చూడవచ్చు. స్వామి దర్శించుకోవాలంటే దాదాపుగా పైకి వెళ్ళిన తర్వాత చాలా వరకు ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. అయినా కానీ కొండపై భాగం నుంచి కష్టం మర్చిపోయేంత సౌందర్యం కనిపిస్తుంది. ఈ కొండను చూడడానికి ప్రకృతి ప్రేమికులు చాలామంది తరలి వస్తారు.